కమలాలోచన కౌస్తుభాధర ఖగగమాల కమలాలోచన శ్రీ కౌస్తుభాధర ఖగగమాల కమలాలోచన సుమహితా బాబా సోమ సుజనలోక వరధారమా రమణ ముకుందాచ్యుతానను రక్షించు నేటి నుండి కమలాలోచన. ఓయమ్మ రమణి తెరబెడలేదాదోయమ్మ రమణి తెరబెడలేదాదోయమ్మ ఓ బామలారా రమణి తెరబెడలేదాదోయమ్మ. సుమచరు చెలుకను సుందర గాత్రిడి సుమచరు చెలుకను సుందర గాత్రిడి కమల ముక్తిరే కంచదలాక్షిని రమణి తెరబెడలేదాదోయమ్మ. ఇతిరే సముచుకుంద వరధయగు ఇతిరే సముచు ఇతిరే సముచుకుంద వరధయగు నందన సరకస నంద నందన నందన సరకస ఆ నందన సరకస ఆ నందన సరకస నందన సరకస నంద నందన కుందరి ధరికిత కుంద వందిత కుందరి ధరికిత ఆ కుందరి ధరికిత ఆ కుందరి ధరికిత. పాడు ఒక పాట పాడు.
పప్పుల కరడు పడ పట్టు పరుకుమన మందు జల్లు మన కింద కొరుకుమన పప్పుల కరడు మన పాటు పరుకుమన మందు జల్లు మన నా కొడుకు మన అమ్మా, నీ యొక్క పూర్వస్థితి, నీ జన్మాలెక్కడము, నీ గ్రామనామము, నివాసము, నీ పట్టణము, నీ జనని జనకుల నామాంకితము, నీ నామాంకితము, నీ పేరేమో ఈ సభస్థలలో చెప్పాము.
నా యొక్క పట్టణము, నా పౌరస్థితి, నా గ్రామనివం వెళ్ళ సభావారు వినగా తెలియచేయమంటావా?
అవును, తెలియచేయవలను.
సరేనమ్మా, చెప్తాను విను. కరుణిరో విను నా వృత్తాంతంబునంత, కరుణిరో విను నా వృత్తాంతంబునంత గరిపెతో తెలిపెద ఘనవెడి మధిని నృపశ్రేష్ఠుడైనట్టి రూర్జిత బలుడు ద్రుపదుడు మా తండ్రి దృశ్యద్యుముండు. భ్రాతన ఇరువురము భాయాగ్నిహోమ హితిహోత్రుని యందు వెడలతి మాది కురుదేశమనియడు గొప్ప పట్టణము, కురుదేశమనియడు గొప్ప రాజ్యంబు ద్విరపురంబున ద్వీరపురంబున స్థిరతమానెలము ధర పాండురాజు భూధముకు మామా అరవిందనయనమా అత్త కుంతియును సమవర్తి సేపణమా సమయస్వినులు క్రమక్రమయంశ విక్రమపది పింప నిర్మలా సుజ్ఞాన నీతి మానసులు ధర్మరాజును వృకోధరుడు పల్గొనుడు, ధర్మరాజును వృకోధరుడు పల్గొనుడు నకుల సహదేవులు నగు పంచపతులు క్షితిపతుల యాజ్ఞలో చలగి వర్తింతు.
ఓ
అతివ ద్రౌపదిని అండు నా పేరు కపట దూదంబాడి కౌరవాధిపులు అపహరించిరి మాదు అర్ధరాజ్యంబు పతులతో ఈ బహు గహనంబులోను అతి కష్టపడుచునే అరుదెంచితిని. ఇరునారు వత్సరములు ఎలమితోనాయే సరసర జ్ఞాతవాసము చేయబోదు కరుణతో జిల్ల వెంకటదాసుడేను భూరి వెంకటరావు పురి వరుదలతో. ఆ ఆ ఆ ఆ ఆ అమ్మా, మా నామం ఏమనడా?
నీ నామం ఏమంటారు?
మా దేశము పేరు పాంచాల దేశము.
ఇది పాంచాల దేశం.
మా దేశము పేరు పాంచాల దేశము.
పాంచాల దేశం.
అట్టి దేశమునందుండబడినది అస్తినాపురి రాజధాని మా యొక్క పట్టణము.
ఆ హస్తినాపురి రాజధాని మీ పట్టణము,
అవును, అస్తినాపురి పట్టణము మా నిలయము.
మీ నిలయము.
అట్టి పట్టణము నేలటువంటి మా మామగారి పేరు పాండు మహారాజు.
పాండు మహారాజు మీ మామ,
పాండు మహారాజుకి ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్యలు
మా పెద్దత్తమ్మ పేరు కుంతి, చిన్నత్తమ్మ పేరు మాద్రి.
ఉంటే మాద్రి,
కుంతీదేవికి జన్మించిన వారు ముగ్గురు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు.
ముగ్గురు, వాళ్ళు ముగ్గురు,
మాద్రీదేవికి జన్మించిన వాడు నకులుడు, సహదేవుడు.
సహదేవుడు.
మా మామ శాపగ్రస్తుడై మరణించిన తోడనే మా అత్తమ్మ నా భర్త లేని భోగభాగ్యమును నాకెందుల కని సతీ సహాగమనమైనది మా చిన్నత్తమ్మ. అంటే ప్రాణాలతో కష్టములు దొనికి చచ్చింది.
అబ్బా,
అప్పుడు చచ్చినప్పుడు మా పెద్దమ్మతో చిన్నగా బాధ కాదా అది అన్ని పెడతారు వినుకోండి. ప్రతి ఒక్క మాట రికార్డ్ అవుతుంది అలా. చిన్నత్తమ్మ అది కదా, అక్క కుంతి నా మూలముననే కదా నా భర్త మరణించినది. అందు నిమిత్తమై ఇగో ఈ పిల్లల నీ చేతులు పెడుతున్నా నకుల సహదేవుల, నీ కుమారుల వలె భావించుకొని సాది సంరక్షణ చేయమననా మా పెద్దత్తమ్మ సరేనంది. అత్త ఎప్పుడైతే చనిపోయిన నాటి నుండి ధర్మ, భీమ, అర్జున, నకుల సహదేవాదులకు పంచపదులని పేరు గావించి వారిని పెంచి పోషించి పెద్ద చేసినది. అప్పటి నుండి వారికి భార్య నడిపించుకొని మా తండ్రి పేరు ద్రుపద మహారాజు.
అవును,
యజ్ఞగుండములో జన్మించితిమి. నా తోడబుట్టిన వాడు దృష్టిద్యుమ్నుడు మా అన్నయ్య ఉన్నాడు.
మీ అన్నయ్య
నా ప్రథమ పేరు కృష్ణ అంటారు.
కృష్ణ మొదటి పేరు,
పాండవులను చేసుకున్నందుకున పంచపత్ని కాబట్టి ద్రౌపది దేవి అని ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచారమ్మా.
ఇది రెండో పేరు.
రెండవ పేరు. మా పెదమామ కుమారుడైన కౌరవులు బాయపాచికలాడి మా పాండవులను ఒడంబడగొట్టారు. 12 సంవత్సరముల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసి వచ్చను.
అవును,
అలదో పాండవులు ఐదుగురు మున్ముందు వెళుతున్నారు. వారి అడుగు జాడలను కనుగొని నేను వెళుతున్నాను. నా పేరు ద్రౌపది అని అంటారు.
మీ భర్తల గురించి వెళుతున్నావు, వెళ్ళండి.
వెళుతున్నాడమ్మా. పతులు ఏ మార్గము పట్టియుడేగిరో, పతులు ఏ మార్గము పట్టియుడేగిరో పతులు ఏ మార్గము. సతిని ఠావీడాతియు జనిరయే గానము పతులు ఏ మా.
దేవి నుండు ప్రాణేశ్వరి చల్లగా వర్ధిల్లుము వర్ధిల్లుము లలనామనిరా.
మనోహరులారా,
వర్ధిల్లుము లలనామనిరో వర్ధిల్లుము నాధిపతి వారు దలేటి వర్ధిల్లుము నా మనోహరి వర్ధిల్లుము నాదు గ్రోల వరగుణ జాల. ఆ ఆ ఆ ఆ ప్రాణేశ్వరి చల్లగా వర్ధిల్లుము.
ప్రభు ప్రాణేశ్వర మనోహర,
దేవి చల్లగా వర్ధిల్లుము.
ఇంత కష్టవారిలో నన్ను ఒక్కరిని విడిచిపెట్టి మునుముందుల రావడానికి మీకు పద్ధతేనా స్వామి? అతివానొంటిగా పూరి అడవిలో విడనాడి, అతివానొంటిగా పూరి
అడవిలో విడనాడి అటివానుంటిగా పూరి,
అడవిలో విడనాడి, అతివానొంటిగా పూరి
అడవిలో విడనాడి అటివానుంటిగా పూరి.
ఈ గతిరాను భావ్యమిక ప్రాణేశ్వరా, గతిరాను భావ్యమిక
ప్రాణేశ్వర కటాను భావ్యముగా
ప్రాణేశ్వరా, గతిరాను భావ్యమిక.
ప్రాణేశ్వర ఈ కఠినాను భావ్యముగా.
అతివరు వరగా ఆడపరచును ఒక్కర్తును నన్ను వెనకాల విడిచిపెట్టి మీరు అన్నదమ్ములు ఐదుగురు ముందు రావడానికి మీకు ఎలా మనసు స్వామి?
అవును ప్రాణేశ్వరి. అన్నయ్య చూస్తున్నావా?
నడువాలే కను కాళ్ళు తడబాడే రుధిరంబు, నడువాలే కను కాళ్ళు
చూడు
తడబాడే రుధిరంబు నడవాలే కను కాలు,
తడబాడే రుధిరంబు, నడువాలే కను కాళ్ళు
తడబాడే రుధిరంబు నడవాలే కను కాలు.
వెడలుతున్నవి చూడిగా ప్రాణేశ్వరా, వెడలుతున్నవి చూడిగా స్వామి మనోహర
ప్రాణేశ్వర విడలుతున్నాయి చూడుమా
ప్రాణేశ్వరా, వెడలుతున్నవి చూడిక.
ప్రాణేశ్వర విడలుతున్నవి చూడు.
మనోహర,
ద్రౌపది
గండ గవజ కటక కంఠీరవ శరభ శార్దూలములు గల మెండైన అడవిలోన నన్ను ఒక్కరిని విడిచి పెడిచి వస్తే ఆ యొక్క పొట్రవతులు జరిగి చెట్రవతులు జరిగి నా కాళ్ళకు రుద్రము చూడండి మనోహర, ఎంత ఘోరముగా గోళ్ళు
యువసేన,
అన్నయ్య
పగిలినవి.
ద్రౌపదికి ఆ గోళ్ళు కాళ్లకు రాళ్ళు తగిలి ఆ రక్తదారులు గారుతున్నామని చెప్పుతున్నారు.
చూస్తున్నావా? చూడు రాళ్ళు తగ్గి. అవును అన్నయ్య.
చాలా జాలను దాహ తాపంబు జల బిందు, చాలా జాలను దాహ
తాపంబు జలమిందు కళజలనుదా,
తాపంబు జల బిందు, చాలా జాలను దాహ
తాపంబు జలమిందు కళజలనుదా.
ప్రోలివాటి కామిక ప్రాణేశ్వరా చింతావిక
ప్రాణేశ్వరా.
ఒకరాని ఏమి చేయను?
ద్రౌపది ఖేదించుకుంటూ
ఐదుగురు భర్తలు ఒక ఆడదానికి ఉండి ఏ ఒక్కరు కూడా ఈ తప్పుడేంది ఈ పొద్దులేదా నాయన? ఒక్కరు కూడా నన్ను అర్చుకునే నాథులు లేరా? ఇంత కష్టవారులు నన్ను గుర్చడానికి మీ మనసులో వస్తారండి ప్రభు. ఆలోచించండి ప్రభు. ఒక ఆడపడుచులు కాపాడని భర్తలు లోకమందు ఉన్నారా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు భర్తలు అయి ఉండి కూడా నా కష్టాన్ని గమనించే నాథులు లేరా మనోహర?
భీమసేన, అర్జున, నకుల సహదేవులారా, మనకు ద్రౌపదికి కొంచెం ఎడబాటై మనమేమో ముందెళ్ళొచ్చాము.
అన్నయ్య, అన్నయ్య,
ద్రౌపది వెనకాల ఒంటరిగా ఒక్కతే వచ్చి, నాదలారా, ఐదుగురు భర్తలుండి ఒక్కరు కూడా నన్ను, నా కష్టాన్ని ఒక్కరు కూడా చూస్తలేరు.
అవును అన్నయ్య.
బండలు కాళ్లకు తగిలి గోళ్ళు పగిలి రక్తధారలు దారుచున్నావని ఖేదించుకుంటూ చెప్పుచున్నది. దీనికి ఏదైనా ఒక ఆలోచన చేస్తాను. ఆ ఆలోచన ప్రకారముగా మనము మెదలవలెను.
తేటగా
పాంచాలి యొక్క కష్టాన్ని కండ్లార చూస్తూ మిన్నకుండుట ధర్మమా అన్నా భీమన్న?
ఉండదు అర్థమై ఆలోచించండి మనోహరులారా, మీరే ఆలోచించండి.
అన్నయ్య, ఏమిటన్నయ్యా ధర్మము ధర్మం ఇంతవరకు తెచ్చావు? ఒక్కసారి ఆజ్ఞ సంఘము ఆ కురువులను వధించి వస్తానన్నయ్యా. అవును,
శాంతము శాంతము తమ్ముడు, నేను ఆలోచించి చెప్తాను. నేను చెప్పిన ప్రకారముగా మెదులుదాము.
మనోహర ఆలోచించండి ప్రభు.
ఏమిటన్నయ్యా?
ఎంత యాపద వచ్చే ఇంతలో మనకిప్పుడు, ఎంత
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 యాపద వచ్చే
ఏమి చేయుదామిక ఎంత యాపద
లేదా ఏమి చేయుదామింకా, ఎంత యాపద వచ్చే
ఏమి చేయుదామిక ఎంత యాపద పవనాత్మజ
పవనాత్మజ
ఆ ఇంతలో పవ నాత్మజా.
ఇంతలో పవ నా ప్రజా
ఆ పంతగించి మున్ను ఏ ఏ పాపములు చేసితిమో కానీ
అవును అన్నయ్య,
పంచగించి మున్ను ఏ పాపములు
భగవంతుడైనను మనను రాసను ఏమి చేతము, ఎంత యాపద వచ్చే
ఏమి చేయుదామిక ఎంత యాపద
లేక ఏమి చేయుదామింకా, ఎంత యాపద వచ్చే.
ఏమి చేయుదామిక ఎంత యాపద
భీమసేన, ఎంత కఠోరమైనటువంటి ఆపదలు సంభవించుతున్నవి.
అన్నయ్య,
కౌరవులు పిలవడము, జూదమని మొదలు పెట్టడము, ఆ జూదములో మనము నమ్మి అక్కడికి వెళ్ళడము, ఆ శకుని మాయ పాచికల చేత మనలను పాచికలాడించి తుదకు ఆఖరి పందెములోన ఎవరు ఓడిపోయినా కూడా 12 ఏళ్ళు అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము చేయవాలని నీ లాస్ట్ పందెం పెట్టిన ఆ పందెములో ఓడంబడి ఇంత గుట్ట మిట్ట పల్లవంబులు శిలలు శిల ఏరులు దాటుకుంటూ ఈ అడవుల్లోనే తిరుగుతాయి. ఆ బ్రహ్మదేవుడు మనకిట్లా వ్రాస కదా తమ్ముడా.
అవును అన్నయ్య.
అన్నయ్య చింతల నీకు దుస్వార్థుడ నేను బల వంతుడనే
అచింతల నీకు సంతులలో మంతుడనేనుండగా.
అలాగా అన్నయ్య చింతల నీకు దుస్వార్థుడ నేను బల వంతుడనే నుండగా
అచింతల నీకు సంతులలో మంతుడనేనుండగా.
మంతనమ్మ నాకు కాస్త ఇచ్చిన గాని
మంతనంబర నాకు
అదే మంతనమ్మ నాకు కాస్త
గురు కత్తులను బట్టి పట్టము కట్టదని
పులు సంతులం పట్టి పట్టు కట్టదాన్ని దాంతిపురము అలాగలగా చింతల నీకు దుస్వార్థుడ నేను బలవంతుడనే నుండగా
అచింతల నీకు సంతులలో
చింతల నీకు దుస్వార్థుడ నేను బలవంతుడనే నుండగా
చింతల నీకు
పట్టణము నందు నా చింతగలగే ఉండునా. అన్నయ్య
భీమసేన,
శాంతము శాంతమని ఇంతవరకు తెచ్చాను అన్నయ్యా. ఇప్పుడు నాకు ఆజ్ఞ ఆ కుర్రీలో వధించి వస్తున్నటువంటి కాంతి వధించి వస్తాను అన్నయ్యా.
భీమసేన, నీ మాట నాకిందు నెమ్మాది పడదింకా, నీ మాట నాకిందు
నెమ్మది పడదింకా నీ మాట నాకు
పుట్టుకుండు మా
సూత్రమ పుచ్చుకుందుమా.
బంధుజాలములో నుండి పద్ధతి పంగ ఇండినా
బంధుజాలములో నన్ను మిగిలిన పద్ధతి
అందమైన
పురందరాజుత నీదు మదికి ఎంత ఎంత
ఆ నీ మాట నాకిందు నెమ్మాది పడదింకా, నీ మాట నాకిందు.
నెమ్మది పడదింకా నీ మాట
భీమసేన,
అన్నయ్య.
నాకు సెలవును నొసంగు. నా 60 పుట్ల గద నా చేతిలో ఉన్నది. కౌరవాదులను ఒక్కొక్కరిని తుందునుకలుగా చేసి కాకి మూకలకు విందు చేస్తాను. నాకు సెలవు నొసంగన్నయ్య. కౌరవాదులను వధిస్తున్నాడు పలుకుతున్నావు కానీ ఇది మనకు సమయమును కాదు.
అవును అన్నయ్య.
మన సమయం వచ్చినప్పుడే మనము కాచుకోవాలి. అంతవరదాకా మనం ఓపికగా ఉండాలి తమ్ముడు.
అన్నయ్య ధర్మనందన,
ఆ భీముని పలుకులు విన్నవా తమ్ముడు?
సరే అన్నయ్య.
సమయము సమయము ఓపిక ఓపికని ఇంత దూరం తెచ్చావు. ఈ కష్టాలు మాకెందుకొచ్చు?
ఓ
నీ వల్ల ఓపిక వహించండి అంటున్నావు. బాంధుజాలము అంటే మన బంధువులైనటువంటి వాళ్ళ ముందు ఒప్పుకున్నాము.
అవును,
12 ఏండ్లు అడవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము, తలదాచుకోవాలన్నావు. నీవు ఓపిక ఓపిక అనడం వల్లే మగవాళ్ళమైన మనము సహితము కష్టపడుతున్నామే. ఆ పంచభర్తకైన పాంచాలి గోస, ఆ బాధను ఎవరు చూడ? అన్నయ్య అన్నది నిజమే.
మనమే చూడాలి.
అన్నయ్య అన్నది నాకు నచ్చలేదు.
తిరుగుదాం.
నీవు తలువటన్న ధావంతమాయ నాకు ఈవేళ సెలవిచ్చినా.
నీవు తలువు పట ధావంతమాయ నాకు వేళ సెలవిచ్చినా.
అన్నయ్య, నీవు తలువటన్న ధావంతమాయ నాకు ఈవేళ సెలవిచ్చినా.
అన్నములో ఇట్టి సందేహపడుతూ నీ పుండరీకనేటికి.
అన్నయ్య ధర్మనందన,
అర్జున,
సందేహపడుతూ ఓపిక ఓపిక శాంతము శాంతము అంటున్నావు. ఏమయ్యా శాంతము? పాంచాలిని సభలో వివస్త్రను చేసి బట్టలు ఊడదీస్తున్నాడు. అన్నయ్య గద పట్టుకుని లేచినప్పుడు భీమా కూర్చో అన్నావు. ఆ రోజు నేను గాండీవం ఎక్కుబెట్టి కౌరవులను చంపుతానన్నప్పుడు పార్థా కూర్చో అన్నావు.
అవును,
చిన్న తమ్ములు ఇరువురు తమ తమ ఆయుధాలు తీసుకుని ఆ కౌరవాధిపులను చంపుతానంటే వాళ్ళను శాంతమన్నావు.
శాంతిపరచాలి.
నీ శాంతము మమ్మల్ని అడవిలో తిరగమనా? నీ శాంతము మాకు సుఖ సంతోషాలు ఉండకూడదా? నీ ఓపిక వల్ల, నీ శాంతం వల్ల మేము అడవులు తిరుగుతున్నాము. ఆ ద్రౌపది యొక్క బాధ చూసావు కదా. భీమన్న చెప్పింది నిజమే అన్నయ్య.
అర్జున, ఈ వెళ్దాం పదము, వధించి వస్తాను.
భీమసేన,
అవును,
రా, రండి అర్జున, రండి
భీమసేన తమ్ముడా,
తప్పకుండా ఇప్పుడే వెళ్ళి వారి ప్రాణాలు తీస్తాం.
అన్నయ్య, రా.
తమ్ముడు భీమసేన, శాంతము వహించు, ఇటురా.
భీమన్న అన్నది నిజమే. చెప్పు, ఎలా చెప్తావో?
ఇక మీరు నాకు సెలవు సంగినా నేను నా గాండీవము.